హాయ్ అండి, ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎంతో హెల్తీగా కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఇలా ఏదైనా బర్త్డేస్కి కానీ ఏదైనా ఫంక్షన్స్కి ఇలా ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. హాయ్ అండి, నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో మా బాబు బర్త్డే కోసం ఇంట్లోనే కేక్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మైదా పిండి ఒక కప్పు, అలాగే పాలు ఒక కప్పు, ఒక కప్పు పెరుగు, అలాగే షుగర్ ఒక cup, half cup flavourless oil, vanilla essence, baking powder, baking soda. ఇక్కడ మైదా పిండి మిగిలిన వాటికంటే డబల్ ఉంటుంది. ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోనికి పెరుగు ఒక కప్పు, ఇలా ఒక కప్పు వేసుకుంటున్నాను. పెరుగు ప్లేస్లో ఎగ్స్ కూడా వాడుకోవచ్చు. ఎగ్స్ అయితే ఒక 3 ఎగ్స్ వరకు వేసుకోవాలి. నేను ఎగ్స్ ప్లేస్లో పెరుగును వేసుకుంటున్నాను. అలాగే షుగర్ ఒక కప్పు, మైదా పిండికి హాఫ్ ఉండేలాగా షుగర్ తీసుకున్నాను. మైదా పిండి ఈ కప్పుతో 2 కప్పులు ఉంటుంది. తర్వాత ఇందులోనే ఆయిల్, ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఇలా బీటర్తో బీట్ చేసుకోవాలి. బీటర్ లేనట్లయితే మిక్సీ జార్లో వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా బీటర్ని ఉపయోగించి బాగా ఫోమ్ వచ్చేలాగా దీన్ని బీట్ చేసుకోవాలి. ఫస్ట్లో లోగా పెట్టుకొని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం స్పీడ్ పెంచి బీట్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా బీట్ చేసుకుంటేనే కేక్ కూడా ప్లఫీగా వస్తుంది. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా పొరలు పొరలుగా ఇలా వస్తుంది చూడండి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత బీటర్ని పక్కన పెట్టేసి తర్వాత మనం తీసుకున్న ఈ మైదా పిండిని బౌల్ మీద ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకొని అందులోనికి ఈ మైదా పిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే బేకింగ్ సోడా వచ్చి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత వీటిని జల్లించుకోవాలి. ఇక్కడ పిండిని కంపల్సరీ జల్లించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు లేదా ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. తిరిగి దీన్ని బీట్ చేసుకోవాలి. ఇది కాస్త బీట్ చేసుకున్న తర్వాత ఇందులోనికి మనం తీసుకున్న పాలు ఉన్నాయి కదా కప్పు, అవి కొద్ది కొద్దిగా వేసుకొని అవసరానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక కప్పు పాలు పట్టాయి. ఇలా పాలు వేసుకొని దీన్ని బాగా బీట్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా పొరలు పొరలుగా వస్తుంది చూడండి, లేయర్స్ లేయర్స్. ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా జారుగా ఉండాలి. ఈ విధంగా కేక్ బ్యాటర్ని మొత్తం బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులోనికి ఒక బౌల్ పెట్టుకోవాలి.
వేస్ట్ బౌల్ ఏదైనా అందులో పెట్టి మూత మూసి ఉంచి ప్రీ హీట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. తర్వాత కేక్ ప్యాన్ తీసుకొని దానికి ఆయిల్ వేసి గ్రీస్ చేసుకోవాలి. తర్వాత ఇలా మైదా పిండిని వేసుకొని పొడి పిండిని ఈ టిన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కేక్ అంటుకోకుండా వస్తుంది. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ను ఇందులోనికి వేసుకోవాలి. చూసారా, ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా రిబ్బన్ లాగా రావాలి. ఇలా వస్తేనే కేక్ బాగా పొంగుతుంది, ఫ్లఫీగా వస్తుంది. ఈ మిశ్రమాన్ని అంతటిని కేక్ టిన్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి నీట్గా. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకుంటే ఇందులో ఎయిర్ బబుల్స్ ఉంటే బయటకు వచ్చేస్తాయి. మనం ప్రీ హీట్ చేసుకున్న ఈ ఇడ్లీ పాత్రలోనికి ఈ కేక్ బౌల్ని పెట్టుకొని మూత మూసి ఉంచి మీడియం ఫ్లేమ్లో పెడితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు కుక్ చేసుకోవాలి. లేదా లో ఫ్లేమ్లో పెడితే 45 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మూత మూసి ఉంచి మంటని నేను మీడియం ఫ్లేమ్లోకి పెడుతున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని కుక్ అవ్వనివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, కేక్ బాగా కుక్ అయిపోయింది. బాగా కుక్ అయిందా లేదా అని తెలుసుకోవడం కోసం ఇలా ఒక నైఫ్ను పెట్టి గుచ్చి చూస్తే నైఫ్కి ఎక్కడ అంటుకోకూడదు. ఇలా కేక్ బాగా బేక్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కకు తీసి చల్లారనివ్వాలి. ఇందులోనే ఉంచితే హీట్కి కింది వైపున మాడిపోతుంది. అందుకోసమని పక్కన పెట్టి కేక్ని చల్లారనివ్వాలి. చూసారా, ఇక్కడ బాగా పొంగింది. ఈ విధంగా రావాలి. తర్వాత ఇది చల్లారిన తర్వాత నైఫ్ తీసుకొని చుట్టూ ఇలా స్క్రాచ్ చేసుకొని ఒక మూత మూసి రివర్స్ చేసి ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా బాగా ఎక్కడ అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. కేక్ కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది, చాలా బాగుంది. రెడీ చేసుకున్న ఈ కేక్ని క్రీమ్ అప్లై చేసుకోవడం కోసం లేయర్స్ కోసం దీన్ని నేను 3 పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను. ఇది కట్ చేయడం కోసం ఇలా థ్రెడ్ తీసుకోవాలి, నార్మల్ థ్రెడ్ని ఇలా మనకి ఎక్కడి వరకు అయితే కావాలనుకుంటామో అక్కడి వరకు ఇలా థ్రెడ్తో లాగితే నీట్గా లేయర్స్గా వచ్చేస్తుంది. తర్వాత క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం టోపోలైట్ విప్పింగ్ క్రీమ్ను తీసుకున్నాను. ఈ విప్పింగ్ క్రీమ్ను ఇలా మెజరింగ్ కప్పుతో 1.5 కప్పు తీసుకుంటున్నాను. మనం కేక్ తయారు చేసుకునే దాన్ని బట్టి ఈ విప్పింగ్ క్రీమ్ అన్నది తీసుకోవాలి. హాఫ్ కిలో కేక్ అయితే 200 to 250 ml సరిపోతుంది. ఇక్కడ నేను 1 కిలో కేక్ వరకు చేస్తున్నాను కాబట్టి 1.5 కప్పు తీసుకున్నాను. ఈ విప్పింగ్ క్రీమును కూడా బీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది లోలో పెట్టుకొని బీట్ చేసుకోవాలి. ఇలా బాగా పొరలు పొరలుగా వస్తున్నప్పుడు స్పీడ్ పెంచుకొని బాగా బీట్ చేయాలి. ఈ విధంగా గట్టిగా రావాలి. లూజ్గా ఉంటే మళ్ళీ మెల్ట్ అయిపోతుంది. కేక్ అప్లై చేసిన తర్వాత బాగా స్టిఫ్గా రావాలి. తర్వాత ఈ విధంగా చుట్టూ ఉన్నది కూడా నీట్గా స్పాచులాతో ఇలా లోపలికి తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న క్రీమ్ని పక్కన పెట్టుకొని ఈ విప్పింగ్ క్రీమ్ను కేక్ పైన అప్లై చేసుకోవడం కోసం ఇక్కడ నాజిల్స్ తీసుకుంటున్నాను. ఈ నాజిల్స్ బయట దొరుకుతాయి, మనకు రకరకాలుగా ఉంటాయి. అలాగే పైపింగ్ బ్యాగ్ కూడా తీసుకోవాలి. ఇలా నాజిల్ని సెట్ చేసుకోవడం కోసం ఇలా నాజిల్ లెంత్ని విప్పింగ్ బ్యాగ్కి ఇలా పెట్టుకొని ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. మరి ఎక్కువ కట్ చేయకూడదు, హాఫ్ వరకు వచ్చేటట్లుగా నాజిల్కి కట్ చేసుకొని ఇలా విప్పింగ్ బ్యాగ్లో నుంచి లోపల వైపు నుంచి నాజిల్ని ఇలా బయటకు పెట్టుకోవాలి. మనకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. ఇలా రకరకాల మోడల్స్ నాజిల్స్ దొరుకుతాయి, మనకు కావాల్సినట్లు డిజైన్ చేసుకోవచ్చు. ఇలా నాజిల్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత మరొక పైపింగ్ బ్యాగ్ తీసుకొని దాన్ని సన్నగా వచ్చేటట్లుగా కట్ చేసుకుంటున్నాను, క్రీము కిందకి రావడం కోసం. ఇలా ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని అందులోనికి ఈ పైపింగ్ బ్యాగ్ను పెట్టుకొని ఇందులో క్రీమ్ని వేసుకోవాలి. ఇలా ఒకే బ్యాగ్లో నాజిల్ పెట్టి విప్పింగ్ క్రీమ్ వేసుకుంటే మనకు డిజైన్ మార్చుకోవాలనుకున్నప్పుడు నాజిల్ని చేంజ్ చేయలేం కాబట్టి ఇలా 2 బ్యాగ్స్ యూస్ చేసుకుంటే నాజిల్ ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ విప్పింగ్ క్రీమ్ని ఒక లేయర్ కేక్కి ఇలా అప్లై చేసుకుంటున్నాను. కేక్ ఒక లేయర్ ఇక్కడ పెట్టుకొని దానిపైన క్రీమ్ని స్పాచులాతో నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ కేక్కి క్రీమ్ని అంతా ఈ విధంగా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మిగిలి ఉన్న పార్ట్లో నుంచి పై వైపున ఉన్న పార్ట్ని సెపరేట్ చేసుకుంటున్నాను. ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ని ఇలా కేక్ మీద పెట్టుకొని దీనికి కూడా విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. అంతా బాగా స్ప్రెడ్ అయ్యేలాగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ కేక్కి కావాల్సిన మెటీరియల్ అంతా నా దగ్గర లేదు. నా దగ్గర ఉన్న వాటితో నేను కేక్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇలా నీట్గా రావడం కోసం రకరకాల ఎక్విప్మెంట్ ఉంటుంది, నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి ఇలా నేను స్పాచులాతోనే క్రీమ్ని అప్లై చేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైం ఇలా క్రీమ్ అప్లై చేసి కేక్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నార్మల్ కేక్ అయితే చాలాసార్లు చేశాను, కానీ ఇలా క్రీమ్ అప్లై చేసి ఫస్ట్ టైం చేస్తున్నాను. తర్వాత మిగిలి ఉన్న పార్ట్ని కూడా పై వైపున పెట్టుకొని దీనికి కూడా క్రీమ్ని అప్లై చేసుకోవాలి. అంతా ఈవెన్గా వచ్చేటట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా క్రీమ్ని అప్లై చేసుకున్న తర్వాత మిగిలి ఉన్న క్రీమ్లోనికి కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పింక్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా బయట దొరుకుతాయి కలర్ లిక్విడ్స్. ఈ లిక్విడ్ని తీసుకొని ఇందులో కొద్దిగా యాడ్ చేసుకొని ఈ కలర్ అంతా దీనికి పట్టేటట్లుగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కలర్స్ చాలా రకాలుగా ఉంటాయి, చాలా కలర్స్ దొరుకుతాయి. మనకు నచ్చిన కలర్స్ని వాడుకోవచ్చు. ఒకే కేక్ మీద చాలా రకాల కలర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ పింక్ మాత్రమే యూస్ చేస్తూ ఉన్నాను. క్రీమ్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే కేక్ పైన వేసుకోవడం కోసం చాలా రకాల స్ప్రింకిల్స్ కూడా దొరుకుతాయి, వాటిని కూడా తీసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆల్రెడీ వైట్ కలర్ క్రీము కొద్దిగా వేసి పెట్టాను ఈ పైపింగ్ బ్యాగ్లోకి. తర్వాత ఇందులోనికి ఈ పింక్ కలర్ కూడా వేసుకుంటున్నాను. అంటే డబల్ షేడ్ వచ్చేటట్లుగా నేను రెండు రకాల క్రీమ్స్ని యాడ్ చేసుకుంటున్నాను ఈ పైపింగ్ బ్యాగ్లోకి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని నీట్గా ఫోల్డ్ చేసుకొని ఆల్రెడీ మనం నాజిల్ వేసి పెట్టుకున్నాం కదా ఒక పైపింగ్ బ్యాగ్కి, అందులోనికి పైపింగ్ బ్యాగ్ని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఫ్లవర్ వచ్చేటట్లుగా నాజిల్ పెట్టుకున్నాను. ఇలా మనకు కావాల్సిన డిజైన్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్లవర్స్ వేస్తూ ఉన్నాను. మనకు నచ్చిన డిజైన్ని ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా డబల్ కలర్ వేసుకుంటే బాగుంటుందని ఇక్కడ నేను వైట్ కలర్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా చుట్టూ ఫ్లవర్స్ వేసుకుంటున్నాను. ఇలా పిల్లలకి ఇష్టమైన కేక్ని ఇంట్లోనే ఈజీగా హెల్తీగా తయారు చేసి ఇవ్వచ్చు. మనమే ప్రిపేర్ చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది కదా, అందుకోసమని ఇలా బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ కానీ రకరకాల రకాల కేక్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటివి ఇంట్లోనే మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కూడా ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. ఇలా క్రీమ్ వేసి చాలా బాగా వచ్చింది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చేసింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే మనకు నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ వరకు ఇలా ఫ్లవర్స్ వచ్చేటట్లుగా డిజైన్ చేసుకున్నాను. తర్వాత కింది వైపున నాజిల్ మార్చి ఇలా డిజైన్ చేసుకుంటున్నాను. ఇలా రకరకాలుగా డిజైన్ వేసుకోవచ్చు మనకు నచ్చినట్లుగా.
చూసారా, చాలా బాగా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంది. ఈ విధంగా చుట్టూ డిజైన్ వేసుకున్న తర్వాత పై వైపున నేమ్ రాసుకోవడం కోసం నాజిల్ని చేంజ్ చేసుకోవాలి. సన్నగా ఉంటుంది ఆ నాజిల్ని వేసుకొని ఇక్కడ నేను మా బాబు బర్త్డే కోసం చేస్తున్నాను కాబట్టి హ్యాపీ బర్త్డే అని రాస్తున్నాను. దీనిపైన ఇంకా మనం కావాలనుకుంటే రకరకాల చాక్లెట్ స్ప్రింకిల్స్ అని బయట దొరుకుతూ ఉంటాయి కదా డెకరేట్ చేసుకునేటివి, వాటిని యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.